ఆత్మహత్య చేసుకున్న కుకునూరుపల్లి si prabhakar రెడ్డి అక్రమాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. ఏకంగా మాజీ డీజీని బెదిరించి ఆయన కూతురుతో అసభ్యంగా ప్రవర్తించిన విషయం బయటకొచ్చింది. రిటైర్డ్ డీజీ ఇంటి వ్యవహారంలో సెటిల్మెంట్కు ప్రయత్నించాడు ప్రభాకర్ రెడ్డి.
ఈయన పేరు చిత్తూరి కోటేశ్వరరావు, retired DG. ఇతనికి బంజారాహిల్స్లో ఓ ఇల్లుంది. అందులో 3 పోర్షన్లున్నాయి. ముగ్గురు వ్యక్తులొచ్చి కాఫీ బార్ పెట్టుకుంటామంటే వారికి అద్దెకిచ్చాడు. రెంటల్ అగ్రిమెంట్ కూడా చేసుకున్నాడు. కాఫీ బార్ కాస్త కొద్ది రోజుల్లోనే కాఫీ లాంజ్గా మారిపోయింది. అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారింది. ఇంటి ఆవరణలో సంచులు కొద్దీ బీర్ బాటిల్స్ చూసిన యజమాని టెనెంట్స్ని ఖాళీ చేయమని కోరారు. దీంతో వివాదం మొదలైంది. ఈ వివాదాన్ని పరిష్కరించేందుకు రంగంలోకి దిగాడు si prabhakar రెడ్డి. టెనెంట్స్లో ఒకరైన దినేష్ రెడ్డితో కలిసి బైక్పై వచ్చిన ప్రభాకర్ రెడ్డి బంజారాహిల్స్ ఎస్ఐనంటూ రిటైర్డ్ డీజీ కూతుర్ని భయపెట్టేందుకు ప్రయత్నించాడు. తనతో మిస్బిహేవ్ చేశాడని కోటేశ్వరరావు కూతురు అంటున్నారు.
సెకండ్ ఫ్లోర్ దాటాక టెర్రస్ మీదకి నేను వెళ్తుంటే అక్కడ నన్ను రెస్ట్రిక్ట్ చేశారు. రెస్ట్రిక్ట్ చేసినప్పుడు ఎందుకు వెళ్ళకూడదు అంటే నీకు హక్కు లేదు వెళ్ళేకి అన్నారు. దేనికి వెళ్తుంది? నేను వాళ్ళు సెకండ్ ఫ్లోర్ లేదు కదండి, టెర్రస్ పైన కూడా వాళ్ళకి ఏం హక్కు లేదు కదా అంటే నో, నువ్వు వెళ్ళటానికి వీల్లేదు. అలాగైతే మీరు రండి చూడండి, ఎందుకు నేను వెళ్ళట్టు, నువ్వేదో తప్పు చేసావు, చేసిన తప్పేదో మీరు వచ్చి చూడండి, ఎవిడెన్స్ కలెక్ట్ చేయండి, ఫస్ట్ మీరు ఎవరు అని ఫస్ట్ అడిగాను. నేను బంజారా హిల్స్ ఎస్ఐ అన్నారు.
తనతోనూ ఫోన్లో మాట్లాడిన ప్రభాకర్ రెడ్డి భయపెట్టాడని అంటున్నారు రిటైర్డ్ డీజీ. కాఫీ లాంజ్ పెట్టి లాస్ అయ్యారని, ఎంతో కొంతకు ఇల్లును వారికి అమ్మేసేయాలని తమపై ఒత్తిడి తెచ్చాడని అంటున్నారు.
ఈ ప్రభాకర్ రెడ్డి అనే ఎస్ఐ గారు ఒక one of the tenants Dinesh Reddy అనే ఒక టెనెంట్కి ఫిలియన్ రైడర్గా మోటార్ సైకిల్ మీద బంజారా ఉన్న మా ఇంటి దగ్గరకు వచ్చి అక్కడ పనిచేస్తున్న మా అమ్మాయిని he try to assault her. On what basis he will assault? Where is the justice? నువ్వు అసాల్ట్ చేయడానికి వచ్చావు, మాకు సాక్ష్యం చెప్పేది ఎవరు? ఎవరు చెప్తారు సాక్ష్యం? ఆడపిల్లని తీసుకెళ్ళి నేను కోర్టులో పెట్టి నన్ను అసాల్ట్ చేశాడని చెప్పమంటారా? ఇదేనా మీరు మాకు ఇచ్చే రెస్పెక్ట్?
ఇళ్లు వివాదం కోర్టులో ఉండగా ఎస్ఐ తమను భయపెట్టి టెనెంట్స్కు లాభం చేసేందుకు ప్రయత్నించాడని రిటైర్డ్ డీజీ ఆరోపించారు. శిరీష కేసులో సంచలనంగా మారిన si prabhakar రెడ్డి అక్రమాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. అన్యాయం చేశాడంటూ ముందుకొస్తున్నారు. మరి si prabhakar రెడ్డి బారిన పడ్డవారు ఇంకెందరున్నారో, ఈ విషయంలో పోలీసులు ఎలా స్పందిస్తారో చూడాలి.